శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శరదృతువు, బహుళపక్షం, మంగళవారం, 26 నవంబర్ 2024, ఏకాదశి రాత్రి 3:44 వరకు, హస్తా నక్షత్రం తెల్లవారుజామున 4:34 వరకు, వర్జం ఉదయం 10:54 నుండి 12:42 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:41 నుండి 9:26 వరకు, మళ్ళీ రాత్రి 10:08 నుండి 10:53 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:30 వరకు, సాయంత్రం 4:30 నుండి 5:20 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. బిల్వాష్టకం చదవండి. బిల్వదళాలతో స్వామివారిని పూజించండి. మేషరాశి. ఉద్యోగస్తులకు ఆకస్మిక బదిలీ ఉంటుంది. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృషభ రాశి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఓర్పు నేర్పులతో ముందుకి సాగుతారు. మిథున రాశి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కర్కాటక రాశి. చర్చల్లో పురోగతి ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఒడిదుడుకులను కొంతవరకు తీరుతాయి. సింహరాశి. ఉద్యోగంలో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. కళారంగంలోని వారికి విదేశీ పర్యటనలు. కన్యారాశి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. పెన్షన్ తాలూకు వ్యవహారాలు సానుకూల పడతాయి. తులారాశి. విదేశీ వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరులతో సంభాషించేటప్పుడు భాషాపరమైన ఇబ్బందులు ఏర్పడతాయి. వృశ్చిక రాశి. న్యాయరంగంలోని వారికి అనుకూలంగా ఉంటుంది. స్పెక్యులేషన్లో నష్టపోకపోవడమే లాభంగా పరిణమిస్తుంది. ధనస్సు రాశి. శత్రువర్గం యొక్క కుట్రలను తిప్పికొట్టగలుగుతారు. పోటీతత్వాన్ని పెంచుకుంటారు. మకర రాశి. మీకన్నా ఉన్నత శిఖరాలలో ఉన్నవారిని ఆదర్శంగా తీసుకుంటారు. అదృష్టాన్ని మాత్రం ఏమాత్రం నమ్మరు. కుంభరాశి. ప్రయోజనాలను ఆశించి కొంతమందితో స్నేహ బంధుత్వాలను పెంచుకుంటారు. మీనరాశి. కోర్టు విషయ వ్యవహారాలు మీకు అనుకూలంగా మారతాయి. దూర ప్రాంత విషయాలు అనుకూలంగా ఉంటాయి.